పొదలకూరు పట్టణం దేవాంగ వీధిలోని శ్రీ రామలింగ చాముండేశ్వరీదేవి దేవస్థానం ఆధ్వర్యంలో సంక్రాంతిని పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో గ్రామానికి చెందిన పద్దెనిమిది మంది మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని పోటాపోటీగా అందమైన రంగవల్లులను తీర్చిదిద్దారు. ఈ పద్దెనిమిది మందిని తొమ్మిది టీంలుగా నిర్వాహకులు విభజించి టీంకి ఇద్దరు లెక్కన పోటీని జరిపించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను మదిర కృష్ణవేణి, బట్ట లావణ్య, పడవల రేణుకలు దక్కించుకున్నారు. గెలుపొందిన మహిళలందరికీ కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ వరుసలో నిలబడిన మహిళలకు నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మార్చిలో జరగబోవు మహిళా దినోత్సవం రోజున జిల్లా ముగ్గుల పోటీల్లో వీరికి పాల్గొనేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు మెంబర్ ఆకులూరు అనురాధ, శివాలయం ట్రస్టు బోర్డు మెంబర్ ఊకోటి భారతి, గ్రామ ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసులు రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
శ్రీ దేవస్థానం పొదలకూరు వారి ఆధ్వర్యంలో ఈరోజు పొదలకూరు గ్రామంలోని మహిళలందరికీ సంక్రాంతి పండగ సందర్భంగా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం అనేది. ఈ ముగ్గుల పోటీల్లో పొదలకూరు గ్రామంలోని మహిళలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. వీరందరూ పోటీలు పడి ముగ్గులు వేశారు. వీరికి ముగ్గు వే ముగ్గు వేయుటకు ఒక్కొక్కరికి ఒక్కొక్క గంట నుంచి గంటన్నర దాకా సమయం ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క పోటీకి ఇద్దరు మహిళలు మాత్రమే వాళ్ళని అనుమతించడం జరిగింది. ఈ పోటీలు అనంతరము న్యాయ నిర్ణేతలుగా ముగ్గుల్ని ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలను ఎంపిక చేసేదానికి స్థానిక పొదలకూరు పంచాయతీ ఉప సర్పంచ్ గారు వాకాటి శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా స్థానిక వార్డు మెంబర్ గారిని ఊకోటి లక్ష్మీనారాయణ గారిని, అట్ల ప్రభాకర్ రెడ్డి గారిని, ఇంకా స్థానిక నాయకులందరినీ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. వాళ్ళందరూ విచ్చేసి ఈ ముగ్గుల ముగ్గులన్నింటినీ కూడా పరిశీలించి వీటిలో ఉత్తమమైన ముగ్గుల్ని ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు ఎంపిక చేయడం జరిగింది. వారందరికీ కూడా ఆ బహుమతుల్ని ఈ దేవాలయం తరపున ఈ కార్యవర్గము ఏర్పాటు చేశారు. అదేవిధంగా ముగ్గుల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ బహుమతి ఇవ్వడం జరిగింది. మహిళలందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ బహుమతులను తీసుకొని ఆనందంగా వాళ్ళు ఉన్న ఉన్నారు. అదేవిధంగా ఈ ముగ్గుల్లో ప్రథమ, ద్వితీయ స్థానాల్లో వచ్చిన వారికి దేవాంగ సంఘం తరఫున నెల్లూరు జిల్లాలో జిల్లా మొత్తానికి సంబంధించి ముగ్గుల కార్య పోటీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు దేవాంగ సంఘం నెల్లూరు జిల్లా వాళ్ళ తరఫున. ఈ పోటీలకు సంబంధించి ఈ గ్రామం నుంచి ఇక్కడ ప్రథమ, ద్వితీయ స్థానంలో వచ్చినటువంటి వారికి అక్కడికి పంపడం జరుగుతుంది. అది జనవరి పద్నాలుగో తేదీ లేక పదిహేనవ తేదీ నెల్లూరులో ఏర్పాటు చేస్తారు. ఈ ప్రథమ స్థానంలో మధిర కృష్ణవేణి, దివ్య గారు ఎంపిక కావడం జరిగింది. ద్వితీయ స్థానానికి బట్టా లక్ష్మి, గారులు లావణ్య గారు ఎంపిక చేయడం జరిగింది. వీరు నెల్లూరుకి పద్నాలుగు లేక పదిహేనో తేదీల్లో వెళ్ళి అక్కడ పోటీల్లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అక్కడ ప్రథమ స్థానంలో వచ్చిన వారికి ఐదు వేల పదహారులు, ద్వితీయ స్థానంలో వచ్చిన వారికి నాలుగు వేల పదహారులు, తృతీయ స్థానంలో వచ్చిన వారికి మూడు వేల పదహారులు నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుంది.